ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరిగిన మొదటి టెస్ట్ మ్యాచ్లో టీమిండియా భారీ విజయం 295 పరుగుల తేడాతో విజయం కైవసం చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ విజయం ముందల టీమిండియాకి అన్ని పరాజయాలు, సొంత గడ్డపై మొత్తం విమర్శలే ఎదుర్కొంది టీమిండియా. టీమిండియా సొంత గడ్డపై న్యూజిలాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో ఘోరంగా విఫలమయ్యింది. న్యూజిలాండ్ ఇప్పటి వరకు భారత్లో ఒక్క టెస్ట్ మ్యాచ్ గెలిస్తే ఎక్కువ అనుకున్న చరిత్రని కాస్త తిరగరాసి ఏకంగా టెస్ట్ సిరీస్ కైవసం చేసుకొని సొంత దేశానికి వెళ్ళిపోయింది. ఈ దశలో సొంత దేశంలోనే పేలవ ప్రదర్శన చూపించిన టీమిండియా ఇక ఆస్ట్రేలియా గడ్డపై తేలిపోవడం పక్కా అని చాలామంది విమర్శించారు కూడా. దానికి తగ్గట్టు ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో రోహిత్ శర్మ తనకు కుమారుడు పుట్టిన కారణంగా తను ఫస్ట్ మ్యాచ్లో అవైలబిలిటీగా లేడు. అసలు రోహిత్ శర్మ అవైలబిలిటీగా లేకపోతే టీమిండియా మరీ వీక్గా తయారవుతుంది, ఇప్పటికే వీక్గా ఉంది అన్న విమర్శలు కూడా వచ్చాయి. కానీ ఒక్క మ్యాచ్కి కెప్టెన్గా వ్యవహరించిన బుమ్రా ఒక ఆటగాడిగా కెప్టెన్గా ఎంత సక్సెస్ అయ్యాడో మనం అందరూ చూసాం. ఏకంగా ఆస్ట్రేలియా వంటి జట్టు మీద 295 భారీ రన్స్ తేడాతో విజయం సాధించింది. సెకండ్ టెస్ట్ మ్యాచ్ మరియు మూడో టెస్ట్ మ్యాచ్కి హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ కూడా టీంతో పాటు ఉండడు. ఎందుకంటే తను పర్సనల్ రీజన్స్ కారణంగా ఇండియాకి తిరిగి వచ్చేశాడు. ఈ సందర్భంలో రోహిత్ శర్మ సెకండ్ మ్యాచ్లో మళ్ళీ జాయిన్ అవుతున్నాడు. తనకి కెప్టెన్సీ ఇవ్వాలని కొంత సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ మరియు ప్రేక్షకులు కోరుకుంటుంటే, బుమ్రా ఎలాగో ఇప్పుడు మంచి టచ్లో ఉన్నాడు కాబట్టి తననే కంటిన్యూ చేయాలని మరికొంతమంది క్రికెట్ అభిమానులు కోరుకుంటున్నారు. అయితే ఈ చర్చ ఇలా కొనసాగుతుండగా ఆస్ట్రేలియా మాజీ daring and dashing bowler Brett Lee స్పందించాడు. రోహిత్ శర్మ లేకుండానే టీమిండియా ఆస్ట్రేలియా మీద దుమ్ము లేపుతుంది. ఇక రోహిత్ శర్మ ఏడయ్యాడంటే టీమిండియాని ఆపడం దాదాపుగా అసాధ్యం, వైట్ వాష్ అయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు అని కామెంట్ చేశాడు.